ఈ ప్రకృతి మనందరికీ తల్లి కనుక ప్రకృతిని జాగ్రత్తగా చూసుకోవాలి. చెట్లని అనవసరంగా నరకూడదు, పక్షుల్ని చంపకూడదు, పశువుల్ని చంపకూడదు. ఇవన్నీ చేసే పని ఎవరు చేస్తారు? ఇవన్నీ ఎవరండి చేసేది? చెట్లను నరికేది ఎవరు? మనమే. నీళ్ళని పాడు చేసేది ఎవరు? మనమే. నేలని పాడు చేసేది మనమే. గాలిని పాడు చేసేది ఎవరు? మనమే. అన్ని మంచి పనులు చెప్తే అంతా మనమే. ఏది ఏది చెప్పినా అవన్నీ మనమే చేస్తున్నాం. ఇలాంటిది తగదు అని మనకి రామానుజుల వారు వెయ్యేళ్ల క్రితం చెప్పారు. జాగ్రత్తగా కాపాడండి, దాన్ని పరిరక్షించండి. అది బాగుంటే మనం బాగుంటాం. మనం ఉండే చెట్టు కొమ్మని మనమే నరుక్కుంటే ఏమవుతాము? కింద పడతాం, ఎముకలు ఇరుగుతాయి. మనకి బతుకునిచ్చే ప్రకృతిని మనం పాడు చేస్తే అది మనకే నష్టం జీవితంలో. ఇది మనకి మహానుభావులు అప్పుడు చెప్పారు. మనుషులందరినీ సమానంగా గౌరవించాలి. మన ధర్మాన్ని మనం ఎప్పుడు మర్చిపోకూడదు, మనం ఎప్పుడు వదలకూడదు. మన ధర్మాన్ని మనం జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అలాని అది కాకుండా ఇతర వాళ్ళని మీరేం దూషించక్కర్లా, వాళ్ళని గౌరవించండి, మీది మీరు పాటించుకోండి. సమాజంలో రకరకాల మనుషులు ఉంటారు కదండి, రకరకాల విశ్వాసాలు కలిగిన వాళ్ళు ఉంటారు. ఎవరి విశ్వాసాన్ని వారు నమ్ముకోవచ్చు, పాటించవచ్చు. కానీ ఇతరుల విశ్వాసాన్ని ఎప్పుడు కూడా దూషించకూడదు. కానీ మన సమాజంలో అలా లేము ఈవేళ కదా. కొంతమంది మనం విగ్రహ రూపంలో భగవంతుడిని పూజిస్తాం, కానీ ఆ విగ్రహాలని ఆక్షేపించే వాళ్ళు కూడా సమాజంలో కొందరు ఉంటారు కదా. విగ్రహారాధన పనికిరాదు, ఈ విగ్రహాలను పూజించకూడదు, ఈ విగ్రహాలను పూజిస్తే వాళ్ళంతా నరకానికి పోతారు. ఉంటారా ఉంటారు అలాంటి వాళ్ళు కూడా. అలా అనొచ్చా? అలాగే నిజానికి అనకూడదు. కానీ వాళ్ళకి పాప ఆ ఆ విషయం తెలియదు. ఇప్పుడు మన కుటుంబంలో మీరు నలుగురు ఉన్నారనుకోండి, మీ కుటుంబంలో నలుగురికి ఒకే రుచి ఉంటుందా? నలుగురికి ఒకే రంగు అలవాటు ఉంటుందా?
ఉండదు. ఒక ఆవిడికి పులుపు ఇష్టం ఉండొచ్చు, వాళ్ళ ఆయనకి తీపి ఇష్టం ఉండొచ్చు, వాళ్ళ అబ్బాయిలకి కారం ఇష్టం ఉండొచ్చు, ఒక ఆయనకి అసలు ఏ రుచి లేకుండా చప్పగా తినడం అలవాటు అయి ఉండొచ్చు. వాళ్ళ ఇంట్లో ఏం చేస్తారు? నాకు పులుపు ఇష్టం కనుక నేను పులుపే చేస్తా, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నువ్వు తింటే తిను, లేకపోతే మాని అంటారు ఎవరైనా? అంటారు. ఎవరికి ఏది తగునో, ఎవరికి ఏది ఇష్టమైతే వారికి దాన్ని చేసి ఇచ్చి నలుగురు కలిసి ఉంటారు, ఆనందంగా ఉంటారు. ఇది మనం చూస్తున్నామా లేదా? సమాజంలోనైనా అంతే. నా పులుపు గొప్పది, నీ తీపి చెడ్డది అంటారు ఎవరైనా? దేనికి అదే మంచిది. నీకేది తగునో అది నువ్వు చెయ్యి, నీకే.